హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తాటి చేప గుర్తుంది? చిన్నప్పుడు 1 రూపాయి అడిగి రోడ్డు సైడ్ కొట్లో కొని స్కూల్కి వెళ్ళగలం కదా, గుర్తుందా? సో ఇప్పుడు ఎక్కడండి? సో తాటి ముంజలు లేవు, తాటి చేపలు లేవు. కానీ మనం ఇప్పుడు తాటి చేప ఎలా తయారు చేయాలనేది మనం ఒకసారి చూద్దాం. సో నేనైతే ముందుగా ఒక తాటి కాయని తీసుకున్నాను. సో ఇప్పుడైతే న్యాచురల్ పొయ్యిలు లేవు కాబట్టి తప్పదు, గ్యాస్ మీద కొద్దిగా మనం హీట్ చేయాలా. సరే ఓకే. సో హీట్ చేసి తాటి చేప ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. తప్పకుండా వీడియో మిస్ కాకుండా మొత్తం వీడియో చూడండి. సో తాటి చేప ఈ రోజుల్లో సూపర్ మార్కెట్లో వెతుకోవాల్సిన అవసరం, ఏం చేద్దాం, కానీ మనమే ఇంట్లో ఎట్లా తయారు చేసుకోవాలనేది చూద్దాం. Okay,
Hello friends,
welcome back to our channel
welcome back to our channel
Shmarika world.
World.
మీరు మొదటిసారి
మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే లైక్, షేర్,
మా ఛానల్ చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.
So ఇట్లా తీసుకున్న దాన్ని ఇప్పుడైతే కట్టెల పొయ్యిలు ఎక్కడ ఉన్నాయో లేవు కదా, అందుకే గ్యాస్ మీద పెట్టి చుట్టూ కాలిస్తే టేస్ట్ బాగుండిద్ది. ఈ విధంగా గ్యాస్ మీద, గ్యాస్ పొయ్యి మీద పెట్టి స్లిమ్లో లేదా ఫుల్ అయినా కానీ పెట్టి సో ఈ విధంగా చేస్తే చూస్తున్నారు కదా, ఇట్లా ఈ విధంగా పగిలి, సో ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా పగిలిపోయింది. సో అన్నీ రౌండ్గా తిప్పితే చాలా బాగుండేది. తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సో 5 నుంచి ఓ 10 నిమిషాలు అట్లా పెట్టాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉండేది కాబట్టి. తర్వాత మనం సో దీంట్లో ఉండి 3 కళ్ళు ఉంటాయి కాబట్టి సో ఇది మనం ఓపెన్ చేస్తే ఏంటంటే ఆ హీట్ అనేది బయటకు వచ్చేసిద్ది. సో తర్వాత ఒక చాట, ఇంకోటి ఏంటంటే మనం సో ఫ్రెండ్స్ తీసుకున్నారా? సో తర్వాత ఇక్కడ చూడండి, మధ్యకి ఇట్లా తీసినప్పుడు మీకు 3 భాగాలు అయితే వస్తాయి. తర్వాత పైన ఇప్పుడు మనం కాల్చాం కాబట్టి పైన ఉన్న తోలు మొత్తం తీసేయండి. తీసేసి తురుపుతాం కదా, చిన్న చిన్న ఈ మసాలా వేసుకునేటప్పుడు లేదా ఈ మన కొబ్బరి తురుము ఉండిద్ది, ఆ తురుపు తీసుకొని దీనిలో తురుపుతా ఉంటే మీకు ఆ గుజ్జు అనేది వచ్చింది. ఆ తాటి గుజ్జు తీసుకొని మనం ఒక చాటలో, అంటే ఇందాక చెప్పాను కదా, ఆ గుజ్జు ఈ విధంగా తురిమితే వెనక పక్క చూడండి ఇట్లా పేస్ట్ అనేది వచ్చింది. ఈ పేస్ట్ తీసుకొని చేపలో ఈ విధంగా లేయర్ లేయర్ లేయర్గా వేసేయండి. సో లేయర్గా లేయర్గా వేస్తే ఏంటంటే మనం ఇది చూడండి ఈ విధంగా సో 1 to 1 1 to 1 1 to 1 చేస్తూ ఉంటే ఆ లేయర్. ఆ రోజు అయితే ఆ రోజుల్లో మనకి బాంబుతో చేసిన చాటలు వచ్చేవి. ఇప్పుడు ఆ జమానా అయిపోయింది కాబట్టి సో ఇక్కడ ప్లాస్టికే వాడాలా తప్పదు. ఇంకా ప్లాస్టిక్ చాటలో నేను ఇట్లా వచ్చిన గుజ్జుని ఓ లేయర్ బై లేయర్గా వేసుకుంటా ఉంటాను చూడండి. సో వన్ బై వన్ లేయర్గా వేసుకుంటే సో మనకి
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే తాటి ముంజ నుండి వేడి చేసి సో జ్యూస్ అయితే తీసి మీరు చూసారు కదా, ఒక చాటలో వేసాను అనమాట. సో ఒక గంట తర్వాత ఎట్లా ఉందనేది ఒకసారి వెళ్ళి చూద్దాం.
సో ఎండలు అయితే వేరే లెవెల్, అంటే చాలా ఎండలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇది సరైన సమయం. సో 1 గంట, 2 గంటలు, 3 నుంచి 4 గంటలైనా పెట్టండి. సో కాకపోతే ఎండ బాగుంటే ఒక రోజు అయితే సరిపోయింది, లేదంటే రెండో రోజు అవసరం.
సో ఫ్రెండ్స్, మంచి ఎండ, 4 గంటల తర్వాత స్టేటస్ చూద్దామా? సో చూసారా? సో ఇదే మనం తాటి చేప అంటాం కదా, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం 10 రూపాయలు పెట్టుకొని కొనేవాళ్ళం. ఇప్పుడైతే సూపర్ మార్కెట్లో కొనాల్సి వస్తుంది. సో ఏం చేద్దాం, కాకపోతే ఇదిగోండి ఇది ఈ విధంగా వచ్చిందా. సో ఇక్కడ చూస్తున్నారా? సో ఇదన్నమాట తాటి చేప. ఈజీగా మన ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు. చాలా రోజులు నిల్వ ఉండిద్ది, హ్యాపీగా తినొచ్చు.
సో ఇప్పుడు ఒక రోజు కానీ రెండు రోజులు కానీ వేసుకున్న తర్వాత ఈ విధంగా చూస్తున్నారా. సో పీసులు పీసులుగా కట్ చేసుకొని నిల్వ ఉంచుకోండి. మీరు హ్యాపీగా రోజుకి ఒక ముక్క తినొచ్చు. సో ఇది వచ్చేసి షుగర్ గిగర్ ఏముండదు, హ్యాపీగా మనం తినొచ్చు. సో ఆ టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. నేనైతే కరెక్ట్గా 4 గంటలు బాగా ఎండ పడుతుంది కాబట్టి 4 గంటలు పెట్టాను. మీకు ఒకవేళ ఎండ పడకపోతే ఇంకో రోజు హ్యాపీగా పెట్టుకోవచ్చు. సో బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. Thank you very much for watching our video. So.